గ్రీకు తత్వశాస్త్రజ్ఞుడు ప్లేటో ప్రవచించెను గదా క్రీస్తుకు పూర్వమే. పరమాత్ముడు ధర అవతరించనిచు, పరమాత్ముడు ధర అవతరించనిచు, పరమునకేగెడు మార్గమే లేదని, పరమునకేగెడు మార్గమే లేదని ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభు. చైనా దేశపు భక్తుండైనా కన్ఫ్యూషన్ తెల్పెను ముందుగానే. చైనా దేశపు భక్తుండైనా కన్ఫ్యూషన్ తెల్పెను ముందుగానే. పరిశుద్ధుడు పాలస్తీనాలో, పరిశుద్ధుడు పాలస్తీనాలో పుట్టినటంచును క్రీస్తును గూర్చియే, పుట్టునటంచును క్రీస్తును గూర్చియే. ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభు, ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభు. పరిశోధించుడి వేదముల నిలా గ్రంథముల నిలా ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభు.
ఆమేన్, హల్లెలూయా. ప్రవచనాల్లో చెప్పబడిన ప్రకారముగా ఆయన ఈ భూమి మీద పుట్టి నశించిపోతున్న మానవ జాతిని రక్షించుటకు శిలువ యజ్ఞము చేసి మూడవ దినమున సమాధి నుండి తిరిగి లేచి దేవుని యొక్క చిత్తమును సంపూర్ణముగా ఈ భూమి మీద నెరవేర్చినవాడు. ఆ యొక్క రక్షకుడైన యేసుక్రీస్తును ఎవరైతే హృదయాల్లోనికి చేర్చుకుంటారో వారందరూ కూడా పరమునకు చేరే మార్గాన్ని తెలుసుకుంటారు. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతికినా, ఎంత నియమనిష్టలతో బ్రతికినా, ఎంత దాన ధర్మాలు చేసి బ్రతికినా రక్షణకర్త అయిన యేసయ్యను తెలుసుకోకపోతే భయంకరమైన నరకాగ్నిగుండానికి వెళ్ళే పరిస్థితి మానవ జాతికి అంతటికీ ఉంది అని ముందుగానే భక్తులైన వారు ఎంతోమంది పలు గ్రంథాల్లో వ్రాసారు. ఆ విషయాన్ని గ్రహించి మేము యేసుక్రీస్తును మా రక్షకుడిగా అంగీకరించాము. పరమునకు పోయే మార్గాన్ని మేము తెలుసుకున్నాము. ఈ కార్యం మీ అందరి జీవితాల్లో కూడా జరగాలని క్రిస్మస్ కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మరి ఒకసారి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ప్రార్థనా స్థలానికి రావాల్సిందిగా ప్రభువు పేరట హృదయపూర్వకముగా ఆహ్వానాన్ని పలుకుతున్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy merry Christmas.
Merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas, merry happy Christmas.
ఈ సమయంలో క్రీస్తునాథుని జన్మదిన వేడుకలలో ఒక పాట పాడడానికి సుగంధరత్నం వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. తర్వాత జకరియా అలాగనే స్టెఫను పాడడానికి సిద్ధంగా ఉండాలి. త్వరగా రావాలి, పాడేవాళ్ళు త్వరగా రావాలి. సఖ్యమైతే రెండు చరణాల పాటలు పాడితే ఒక్కొక్కరు రెండేసి పాటలు పాడవచ్చు.